నమస్కారం, welcome to GK News 9.
Karimnagar జిల్లా చొప్పదండి నియోజకవర్గం రామడుగు మండలం కోరుటపల్లి గ్రామంలోని మర్రి కొమురయ్య కుమారుడు మర్రి దేవయ్యకు చెందిన గ్రామంలోని కొన్ని భూములు మర్రి దేవయ్య పేరుపై ఉన్న భూములు అతని పేరుపై నుండి ఇతనికి తెలియకుండా వేరే వారి పేర్లపై గ్రామ మరియు రెవెన్యూ కార్యాలయం రికార్డులలో నమోదు అయినాయని, అందువలన సమస్యలు ఉత్పన్నమవుతున్నాయని, కావున వీటిని సవరించాలని మండల రెవెన్యూ అధికారులకు ఎన్నిసార్లు విన్నవించుకున్నా కానీ వారు పట్టించుకొని సవరించడం లేదని, గత కొన్ని రోజులుగా అధికారుల చుట్టూ తిరుగుతున్నామని, గ్రామంలోని కొందరు వ్యక్తులు మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారని, మాకు న్యాయం చేయాలని మండల పోలీసు అధికారులతో పాటు జిల్లా పోలీసు అధికారికి, జిల్లా కలెక్టర్కు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారులకు ఫిర్యాదు చేసినా కానీ మాకు న్యాయం జరగడం లేదని, ఇకనైనా మాకు ప్రభుత్వ అధికారులు స్పందించి న్యాయం చేయాలని కోరుతూ కరీంనగర్ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు తమ కుమారుడితో కలిసి నిరసన వ్యక్తం చేశారు. మీడియా ముందు తమ గోడు వెళ్లబోసుకున్నారు. వారి ఆవేదన ఏమిటో వారి మాటల్లోనే వినండి.
96లో 296 సర్వే నెంబర్లో 10 గుంటల భూమి మాకు రిజిస్టర్ డాక్యుమెంట్లో ఉంది.
దగ్గర
7 గుంటలు మాత్రం అమ్మినాం. 7 గుంటలకు మాత్రం మిగతా పేపర్ మాకు రాసిచ్చింది, 3 గుంటల భూమి ఇస్తారని. అయితే వేరే కాడి సర్వే నెంబర్ 297 అనే సర్వే నెంబరు అది అదనంగా ఎక్కించుకొని వేరే వాళ్ళకు మేక లక్ష్మణ్ రిజిస్ట్రేషన్ చేసిండు. రిజిస్ట్రేషన్ చేసినప్పుడు అతను రాలే కబ్జాకి, ఇతరు రాలేదు. మా భూమికి ఇచ్చేందుకు చేసినామని అంటే నాకు అమ్మేటి నేను కొనుక్కున్నా బాగా చెప్తా అని చెప్పి మాట్లాడతాను. సార్ దీని గురించి మేము ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా కూడా పోలీస్ స్టేషన్లో మేనేజ్ చేసుకుంటా బీజేపీ లీడర్ అని పేరు చెప్పుకొని సరే ఇట్లా మేనేజ్ చేసుకుంటా వస్తుంది. ఇంటికాడ కూడా భూమి కొన్నాం, మా ఇంటికాడ కూడా తవ్వలేకున్నా కూడా తవ్వుందని చెప్పి దౌర్జన్యం చేసుకుంటా కొట్టడానికి వచ్చి రాత్రి రాత్రి 10:30కు రాత్రి కొట్టడానికి వస్తుంది.
ఇగో ఇది పట్టుకో, పురుగుల మందు తాగి చనిపోదామని రెడీ వచ్చినాము. మాకు న్యాయం చేయాలి.
మాకు ఎలాంటి న్యాయం జరగడం లేదు. దాదాపు రెవెన్యూ గారికి ఇచ్చినాం, కలెక్టరేట్కి ఇచ్చినాం, ప్రజావాణికి కూడా ఇచ్చినాం, సీఎం గారికి కూడా ఇచ్చినాం. ఎవరికి ఇచ్చినా మాకు పరిష్కారం జరుగుతలేదు.
ఇది ఎక్కడ సమస్య? ఏ ఊరు సమస్య ఇది?
రామడుగు
రామడుగు మండలం ఏ ఊరు?
కొరటపల్లి గ్రామం.
ఏం పేరు నీ పేరు?
మాకు న్యాయం చేయండి.
మీ పేరేంటి? పేరు?
నా పేరు రమేష్. ఇవన్నీ చూపించినా కూడా ఉల్టా కేసు మీ మీద పెడతా అని చెప్పి మమ్మల్ని బెదిరిస్తుండ్రు.
ఎవరు బెదిరిస్తున్నారు? ఎవరు బెదిరిస్తున్నారు?
ఎస్ఐ
ఏ మీ రామడు ఎస్ఐ?
రామడుగు ఎస్ఐ.
ఎప్పుడు ఎన్ని రోజుల కింద బెదిరించిండు?
మొన్న కూడా బెదిరించింది.
అంత వారం రోజులు, వారం 10 రోజులు అవుతుంది.
అంటే ఇప్పుడు కొత్త ఎస్ఐ, ఇంత ముందు ఎస్ఐ?
ఇంతకుముందు ఉన్న ఎస్ఐ,
ఇప్పుడు కొత్త వచ్చిన ఎస్ఐ కలిసారా?
కొత్త ఎస్ఐ మా తమ్ముడు కలిసిండు.
ఈయన కూడా అన్నాడు, ఈయన కూడా గట్టిన అంటుండు, నేను నువ్వు తువ్వను ఆపినట్టుంటే నా భూమి నేను కొనుక్కున్నా, నా భూమి నేను కొనుక్కున్నా, ఎందుకు సార్ నన్ను దేవుని కాడికి బీరప్ప గుడి కాడికి పోనిస్తలేడు, పోనీ అన్నప్పుడు నేను ఈయనగా పోనీయా సార్ అని అంటే నువ్వు తువ్వ కట్టం పోతే నీవినే రిటర్న్ కేసు పెడతా అని బెదిరిస్తుండు సార్.
ఏమన్నా ఇప్పుడు కొత్త ఎస్ఐని కలిస్తే కొత్త ఎస్ఐ కూడా అన్నాడు.
కొత్త ఎస్ఐ గారు కూడా ఇదే మాట అంటారు.
సార్ మేము ఎప్పటికి మా కులదేవస్థ కాడికి పోక మేము ఇప్పటికి 4 సంవత్సరాలు అవుతుంది సార్, మమ్మల్ని ఓనిస్తలేరు అటు.
మేము మూడుతోటే మేము ఎప్పటికీ రాత్రి 9:30కు కరెక్ట్ రాత్రి 9:30 గంటలకు తాగత్తుడు కొట్టుడు మమ్మల్ని. ఒక అటు ఎన్ని నలుగురు ఐదుగురు ఉన్నారు సార్. మర్రి తిరుపతి, మర్రి లక్ష్మణు, మర్రి సంపతు, మేకల లక్ష్మణు, మేకల స్వామి, వీళ్ళందరూ కలిసి మమ్మల్ని కొట్టడానికి వస్తున్నారు సార్. ప్రతిరోజు రాత్రి 9:30కు. నాకు కాలు లేదు, ఒక వికలాంగుని అయినా కానీ ఒక భయం భయంగా బతుకుడు అవుతుంది సార్. నాకు ఎలాంటి న్యాయం లేదు. ఎన్నిసార్లు 100కు ఫోన్ చేసినా కానీ ఎవరు రెస్పాన్స్ లేదు సార్.
అంటే ఎందుకు దాడి చేస్తున్నారు?
దాడి చేస్తున్న నాది భూమి అని దౌర్జన్యంగా చేసి నా ఇల్లు గులగొట్టి, గోడంతా గులగొట్టి, అవన్నీ వీడియోలతో సహా సీసీ కెమెరా ఎవిడెన్స్ ఉన్నది.
సారు
ఎవిడెన్స్ చూపించినా కానీ ఎవరు పట్టించుకోవడం లేదు. ఇక్కడ మన అసిస్టెంట్ సిపి గారి దగ్గర కూడా పోయినాం. సిపి గారు ఏమన్నారు, ఏ ఆయనకు తొవ్విరి, ఆయనకు బీరప్ప గుడి కాడికి తొవ్వ కావాలని ఆయన వచ్చిండు నా దగ్గరికి అని ఫోన్ చేసి చెప్పిండు ఎస్ఐ గారికి. ఎస్ఐ గారికి చెప్తే ఎస్ఐ గారు ఏమంటున్నారు, నీకు తొవ్వలేదాట గారా, నువ్వు కొనుక్కో అని అంటుండు. మరి వాళ్ళకు కూడా తొవ్వలేదు సార్, మరి నా దాంట్లోకి వెళ్ళి నేను కొనియా కదా, మరి నాదని కూడా కొనుక్కోమని సార్ అని నేను అంటున్నా. అట్లా నాకు గుడికాడికి కూడా కొనిస్తలేరు. ఒక దాదాపు 5 సంవత్సరాలు అవుతుంది గుడికాడికి కొనియాక నన్ను. మా కులదేవుడు
ఇప్పుడు రిజిస్టర్ చేసుకున్న భూమి అక్కడే ఉందన్న. అక్కడ ఉంటేనే ఇప్పుడు అటు ఓనియకుండా ఉండి, అయితే అటు ఓనియకపోతే ఆ భూమి కలుపుకోవచ్చు అని చెప్పి కళ్ళని వీకేసి తాప్కి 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 దున్నుకుంటూ వస్తాడు. అట్లా అట్లా ఇట్లా రాక అట్లా వస్తున్నాడు అన్నట్టు. అటు ఓనియకుండా ఉంటే భూములను కలుపుకోవచ్చు అని చెప్పి ఈ ప్లాన్ వేస్తున్నాం సార్. మేము ఎక్కడికి పోయినా కూడా బీజేపీ లీడర్ అని పేరు చెప్పుకొని మమ్మల్ని ఏ పోలీస్ స్టేషన్కి పోయినా కూడా మేనేజ్ చేసుకుంటా మమ్మల్ని ఇంత దారుణంగా హత్యకు గురి చేస్తున్నారు సార్. మాకు ఎలాంటి న్యాయం జరుగుతలేదు. మేము న్యాయం ప్రభాకర్ యాదవ్,
ఏం పేరు బీజేపీ లీడర్ పేరు అంటే? బీజేపీ లీడర్ అంటే ఏం పేరు? ప్రభాకర్ యాదవ్. మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రభాకర్ యాదవ్.
వాళ్ళ అన్న మేకల లక్ష్మణ్,
మేకల ప్రాబ్లం లేదా
నువ్వు ఆడ వేరే వాళ్ళ భూమిలోకి పోయినా కానీ కూడా వేరే వాళ్ళ పోతే కూడా వాళ్ళ ఓనియకపోతే వేరే వాళ్ళకి పోతే కూడా
మేకల ప్రభాకర్ యాదవ్ వాళ్ళ అన్న లక్ష్మణ్
మొత్తం ఊరందరినీ కంటి చేస్తారు.
వాళ్ళు చెప్తుండ్రు, మీరు ఓనియకుర్రి, మీరు పోతే మేము ఓనియా, మేము ఇది చేస్తామని చెప్పి అంటున్నారు. అంటే వాళ్ళు నమ్మకంలో మా వాళ్ళకు రాకుండా వాళ్ళు అంటారు. ఇప్పుడు వాడు బీడే ఉన్నది సారు, చిలుక మొత్తం బీడే ఉన్నది, 7 చిలుక అట్టు బీడు ఉంది.
ఇప్పుడు జిల్లా కలెక్టర్ ఫిర్యాదు ఇచ్చిరా?
ఇచ్చినాం.
ఇచ్చిన sir.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News. Hi everybody, subscribe to GK News.